నమస్కారం అండి, నా పేరు doctor Rajesh Vukkala, consultant physician at Renova Hospitals. అయితే మన టాపిక్ ఈరోజు fat and fat related substances అంటే కొలెస్ట్రాల్. సో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా అబ్నార్మల్గా డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి. అవి ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం ఇదంతా త్రాషు, ఈ కొలెస్ట్రాల్కి సంబంధించి ఏ వ్యాధులు రావు అనే ఒక అపోహ క్రియేట్ అవుతూ కనిపిస్తుంది. వాస్తవానికి కొలెస్ట్రాల్ మెటబాలిజం, కొలెస్ట్రాల్ మీద ఉన్న ఏవైతే మనకి డిజీజెస్ ఉన్నాయో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తున్న విధంగానే డయాబెటీస్ అనేది చాలా ప్రాబ్లమాటిక్ ఏరియా మన దేశంలో. Highest number of population diabetes వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ ఈ డయాబెటిక్ పాపులేషన్లో highest number of people heart సంబంధించిన వ్యాధులకు గురవుతున్నారు, పర్టికులర్గా హార్ట్ అటాక్. మరి ఇలా ఉన్నప్పుడు కొలెస్ట్రాల్ రోల్ చాలా ఇంపార్టెంట్. ఒక ఎస్టాబ్లిష్డ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ రక్తనాళాల్లో ఈ బ్లాకేజ్ అనేది ఏర్పడేది ప్యూర్లీ కొలెస్ట్రాల్ ద్వారా. సో ఏదైతే మేము అక్యూట్ థ్రాంబస్, అక్యూట్ బ్లాకేజ్ అంటామో, బ్రెయిన్ కానీ హార్ట్లో కానీ జరిగే ప్రక్రియ, దానివల్ల వచ్చే పక్షవాతం, దానివల్ల వచ్చే heart attack usually related to high levels of abnormal cholesterol. మరి ఇక్కడ కొలెస్ట్రాల్ గురించి అంతా నెగిటివే కాదండి. కొలెస్ట్రాల్ మన బాడీలో చాలా అవసరమైన సబ్స్టెన్స్. ఈ వ్యాక్సీ సబ్స్టెన్స్ ఏదైతే ఉంటుందో దీని ద్వారా చాలా ఎంజైమ్స్ తయారవుతాయి, చాలా హార్మోన్స్, ఏదైతే హార్మోన్స్ గురించి మాట్లాడుతుంటామో ఇవి కూడా ఆ కొలెస్ట్రాల్లోంచే తయారవుతాయి. సో కొంత ఎక్స్టెంట్కి మనకి కొలెస్ట్రాల్ అవసరం. కానీ ఎవరికైతే రిస్క్ ఉన్నదో, రిస్క్ అంటే బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కంపల్సరీ కొలెస్ట్రాల్ని రెగ్యులేటెడ్ ఫ్యాషన్లో చూడాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, కొలెస్ట్రాల్లో టోటల్ కొలెస్ట్రాల్ అనేది ఒక సబ్స్టెన్స్ ఉంటుంది. దాన్ని 150 వరకు ఈ రిస్క్ పేషెంట్స్లో మెయింటైన్ చేయడం అనేది ఇంపార్టెంట్. అలాగే LDL cholesterol, low density cholesterol అంటాం, ఇది కూడా అరౌండ్ 100 మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత గుడ్ కొలెస్ట్రాల్, HDL cholesterol అంటాం, ఇది 40 కన్నా ఎక్కువగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవన్నీ ఇలా మెయింటైన్ చేస్తే బాడీలో ఇట్లాంటి అనర్థాలు జరగకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఇక్కడ మనం రియలైజ్ కావాల్సింది ఏంటంటే అధికంగా ఉండొద్దు, మరీ లోగా కూడా ఉండొద్దు. Required amount of levels maintain చేస్తే మనకి ఏవైతే ఈ జీవక్రియలు ఉంటాయో బాడీలో ఇవన్నీ సమంగా జరుగుతూ హార్మోనల్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో ఆయిల్స్ గురించి బాగా డిబేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ రిఫైన్డ్ ఆయిల్స్ బ్యాడ్ అని తేల్చేశారు. తర్వాత గిర్నీ నుంచి వచ్చే ఆయిల్స్ బెటర్ అని కూడా చాలామంది వాడుతున్నారు. మరి వీటిల్లో వచ్చిన మేజర్ ఇష్యూ ఏంటంటే గీ. సో ఈ గీ మనం వాడొచ్చా వాడకూడదా అనేది తరచుగా క్లినికల్ ప్రాక్టీస్లో నేను గమనిస్తూ ఉన్నాను. సో ఇక్కడ ప్రతి ఒక్కరూ రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే మీ base line reference of cholesterol అనేది చూసుకోవాలి. మీ రెఫరెన్స్ ఆఫ్ కొలెస్ట్రాల్ నేను చెప్పిన విధంగా పారామీటర్స్ అడిక్వేట్గా మెయింటైన్ అయితే అక్కడ గీ అనేది మనకి ఉపయోగపడుతుంది. అధికంగా కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు గీ కన్జ్యూమ్ చేయడం మంచిది కాదు. అది ఎంతవరకైనా మంచిది అయి ఉండొచ్చు, కానీ ఎక్స్ట్రా అమౌంట్ ఆఫ్ కొలెస్ట్రాల్ బాడీలో సర్క్యులేషన్లో ఉన్నప్పుడు పర్టికులర్గా రిస్క్ ఉన్న వాళ్ళు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, ఇదివరకు స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, ఇదివరకు హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు, వీళ్ళు డెఫినెట్గా ఆయిల్ రెగ్యులేషన్ అనేది పాటించాల్సిన అవసరం అయితే ఉంది. గీ మంచిది కదా అని చెప్పి ఎక్సెస్ అమౌంట్ కన్జ్యూమ్ చేయడం కూడా not recommended. So ఎక్కడైతే అవసరమైందో అక్కడ ఆల్వేస్ చెక్ కొలెస్ట్రాల్ లెవెల్స్. మనం చెప్పిన విధంగా లెవెల్స్ మెయింటైన్ అవుతున్నాయా లేవా అనేది మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు ఇంకా డౌట్ ఉన్న చోట మీ అడ్వైజర్ డాక్టర్ కానీ న్యూట్రిషన్ కానీ కలిసి నేను ఇంత తీసుకోవచ్చా. సో ఇక్కడ ఉన్న నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే చాలామంది అడిగేది నేను ఎంత గీ తీసుకోవచ్చు అని. సో ఎంత గీ తీసుకోవడం కన్నా ముందు అసలు మీ కొలెస్ట్రాల్ లెవెల్స్ నార్మల్ ఉన్నాయా లేవా నిర్ధారించుకోవడం, తర్వాత మీకు వచ్చిన లెవెల్స్ బట్టి మీరు వాడుతున్న ట్యాబ్లెట్స్ బట్టి మీరు గీ తీసుకోవచ్చా లేదా అనేది ఎక్స్పర్ట్ ద్వారా దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్. ఎస్, వాస్తవానికి రిఫైన్డ్ ఆయిల్స్ కన్నా ఇది బెటర్ ఆయిల్ కింద కన్సిడర్ చేయాలి. కానీ బాడీలో అధికంగా ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ మనము ఆ కొలెస్ట్రాల్ లెవెల్స్ని అధిగమించకుండా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్. అవసరమైన చోట మనము ట్యాబ్లెట్ని ప్రాపర్గా వాడుతూ ఫ్రీక్వెంట్గా కొలెస్ట్రాల్ని చెక్ చేసుకుంటూ కొలెస్ట్రాల్ ద్వారా వచ్చే అనర్థాలకు గురి కాకుండా పర్టికులర్గా హార్ట్ అండ్ బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులు రాకుండా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా చేసిన దానివల్ల గీ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ కూడా మీరు పొందొచ్చు అండ్ అనర్థాలకు రాకుండా కూడా మీరు కాపాడుకోవచ్చు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.